తమ మేరకు తమ శక్తి మేరకు బంగారంతో కానీ, వెండితో కానీ, లేదా కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వరుని బొమ్మను చేసి తమ ఇంటి ఉత్తర దిక్కులో బియ్యాన్ని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మం ఏర్పరిచి అందులో గణేశుని ప్రతిమను ప్రతిష్ఠించి అనంతరము శ్వేతగంధాక్షంతలను పుష్పావ్రతములతో పూజించి ధూప ధూపదీపాల వెలుగు నేరేడు చెరుకు మొదలు మొదలు మొదలుకుని ఫలమును రకముగా ఇరవై ఒకటి చొప్పున నివేదించాలి. నిత్య గీత వాద్య పురాణ పఠనాలతో పూజను ముగించి యథాశక్తిగా వేద విధి విధులైనటువంటి బ్రాహ్మణులను దక్షిణ తాంబూలాలను కూడా ఇవ్వాలి. బంధుజనులతో కలిసి భక్ష భోజనములతో భోజనం చేయాలి. మరునాడు ఉదయం స్నాన సంధ్యను పూర్తి చేసుకుని గణపతికి పునఃపూజ చేయాలి. విప్రువులకు దక్షిణ తాంబూలంతో తృప్తులను చేయాలి. ఈ విధముగా ఎవరైతే వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి గణపతి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధిస్తాయి అని ఆ వ్రతములో అత్యంత ఏమైనా ఈ వ్రతము త్రిలోక ప్రసిద్ధి ప్రసిద్ధ దేవన గాంధర్వముల చేత ఆచరింపబడిన అని ఈ పరమశివుడు కుమారస్వామికి చెప్పాడు. కనుక ధర్మరాజు, నువ్వు కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే ఆచరించినట్లయితే నీ శత్రువులను జయించి సమస్త సుఖములను పొందుతావు. గతంలో గతంలో విదర్భ విదర్భ యువరాణి దంపతులచే ఈ వ్రతము చేయడం వలన తాను ప్రేమించినటువంటి నలమహారాజు పెండ్లును కలిగింది. శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు తాండవం ఈ వ్రతం చేయడం వలన సమంతకోమణితో పాటు కూడా జాంబవతి సత్యభామల వలన ఇద్దరు కన్యామణుల వలన కూడా పొందగలడు. ఈ కథ చెబుతున్నాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వకాలము పూర్వకాలమున గజముఖుడైనటువంటి గజానుడు అనేక రాక్షసుడు ఒకడు శివుణ్ణి గురించి తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి పరమశివ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి వరము కోరుకోమన్నాడు. అంతా గజాసురుడు పరమేశ్వరుని స్తుతిస్తూ, స్వామి, నీవు నా ఎదురుంద నా ఎదురు ఉండగానే నివలసినటువంటి అన్నీ కోరాడు. నా ఎదురుకుండా ఉండాలని చెప్పేసి కోరాడు. దాంతో భక్త సులభముగా శివుడు అడిగాడు. కుక్షియుండి కుక్షియుండి పోయాడు. జగన్మాత పార్వతీ భర్తను వెదుకుతూ వెదుకుతూ ఆయన గజాసురుని కడుపులో ఉన్నాడని తెలుసుకుని ఆయన దక్కించుకునే ఉపాయం కోసం విష్ణుమూర్తిని ప్రార్థించాడు. అంతా శ్రీహరి బ్రహ్మ విష్ణు బ్రహ్మాది దేవతలను కూడా పిలిపించి చర్చించాడు. గజాసురుడు సంహరణకు గంగిరెద్దు గంగిరెద్దు మేళ తగినటువంటి నిర్ణయించి నందీశ్వరుని గంగిరెద్దుగా అలంకరించారు. బ్రహ్మాది దేవతలను అలంకరించే తలకొక తలో ఒక వాయిద్యమును ధరింపజేశాడు. మహావిష్ణువు తనను చిరు చిరుగంటలు సున్నా చిరుగంటలు సన్నాయిలు ధరించి గజాసురుని పురానికి వెళ్ళి జగన్మోహనగా గంగిరెద్దును ఆడించగా ఆడించ ఆడించాడట. గజాసురుని విను వారిని వారిని పిలిపించి తన భావము ఎదుట గంగిరెద్దును ఆడించాడు ఆడించమని కోరాడు. బ్రహ్మాది దేవతలు రహస్యముగా వాదనను వహించి జగన్నాటకము సూత్రధారముగా చిత్ర విచిత్రముగా గంగిరెద్దును నాడించాడు. గజాసురుడు పరమహంసుడైనటువంటి ఏమి కావాలో కోరుకోమనండి, ఇస్తాను అన్నాడు. అంతటా శ్రీహరి గజాసురుడు సమీపించిన ఇది శివుణ్ణి వాహనముగా నంది వాహనముగా కొనుగోలుగా ఇచ్చించి శివుణ్ణి అప్పగించాడు అని కోరాడు. ఆ మాటలకు గజాసురుడు నివ్వెరపోయాడు నివ్వెరపోయాడు వచ్చినాడు. రాక్షసుడు రాక్షసుడు తనకు శ్రీహరి అని తెలుసుకున్నాడు. తనకు మరణం నిశ్చయించుకున్నాడు. తన గర్భంలో ఉన్నటువంటి పరమేశ్వరుని ఉద్దేశించి, స్వామి స్వామి నా శిరస్సు త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మమును నీవు ధరించి అన్ని ప్రార్థించాడు అని ప్రార్థించాడు. తన గర్భంలో ఉన్న శివుణ్ణి తీసుకు తీసుకొచ్చి విష్ణుమూర్తికి అంగీకారము తెలియజేశాడు. అంతా శ్రీహరి నిందన ప్రేరేపించాడు ప్రేరేపించాడు. నాంది తన కొమ్మలతో గజాసురుని చీల్చి సంహరించాడు. మహేశ్వరుడు గజాసురుడు గజాసుర గర్భ నుండి గర్భము నుండి బయటకు వచ్చాడు. విష్ణుమూర్తిని స్తుతించాడు. దుష్టస్థితులకు ఎటువంటి వరమును ఇవ్వరాదు అని చెప్పాడు. పామునకు పామునకు పాలు పోసినట్లయింది అని సూచించాడు. బ్రహ్మాది దేవతలు వీడుకోలు చెప్పి వీడుకోలు చెప్పి శ్రీహరి వైకుంఠమునకు వెళ్ళగా శివుడు నందిని ఎక్కే కైలాసమునకు వెళ్ళాడు. వినాయకోత్పత్తి ప్రారంభ. కైలాసంలో కైలాసంలో పార్వతీ భర్తన రాకను గురించి సంతోషించింది. స్వాగతం చెప్పేందుకు స్వాగతం చెప్పేందుకు సన్నా స్నానాలంకారంలో ప్రయత్నంలో తనకైనా ఉంచి నాలుగు నలుగు పిండితో నలుగు పిండితో పరాధ్యానముగా ఒక ప్రతిమను చేసింది. అది చూడు ముచ్చటైన బాలుడిగా కనిపించింది. దానికి ప్రాణం పోయాలి అని చెప్పింది. తన తండ్రి ద్వారా పొందినటువంటి మంత్రంతో ఆ ప్రతిమను ప్రాణప్రతిష్ఠ చేసింది. ఆ దివ్య సుందరిని వాకిట్లో ఉంచి ఎవరిని ఎవరిని లోనికి రానివ్వద్దు అని చెప్పి లోపలికి వెళ్ళింది. శివుడు తిరిగి వచ్చాడు. వాకిట్లో ఉన్నటువంటి బాలుడు పరమశివుడిని అభ్యంతర అభ్యంతరం మందిరంలోకి పోనివ్వకుండా అడ్డుకున్నాడు. తన ఇంట్లో తనకే అవరోధమా అని శివుడు కోపంతో రగిలిపోయాడు. రౌద్రంతో ఆ బాలుణ్ణి శిరచ్ఛేదనం చేసి లోపలికి వెళ్ళాడు. జరిగిన దాన్ని విని పార్వతి విలపించింది. శివుడు కూడా చింతించాడు. వెంటనే తన వద్దనున్న గజాసురుని శిరస్సును ఆ బాలుని మొట్టమొదటిగా మెదడుకు అతికించి ఆ ఆ శిరస్సుమునకు శాశ్వతమైన శాశ్వతమైన శాశ్వతముగా త్రిలోక పూజ్యమును కలిగించాడు. గణేశుడు గజానుడైన శివపార్వతులు ముద్దులు పెట్టి ఏమైనా ఆ తరువాత శివపార్వతులకు కుమారస్వామి జన్మించాడు. ఒకనాడు ఒకనాడు దేవతలు ఒకనాడు దేవతలు మనుషులు మానవులు పరమేశ్వరులు సేవించి విఘ్నేశ్వరులకు ఒక అధిపతిని ఇమ్మని కోరారు ఇమ్మని కోరాడు. గజానుడు తన జ్యేష్ఠములుగా గనులుగా ఆధిపత్యమును తనకు ఇమ్మని కోరాడు. గజా గజానుడు మరుగుజ్జునుడైనటువంటి అనర్హుడైనటువంటి ఆ సమర్థుడు కాబట్టి ఆధిపత్యము తనకే ఇవ్వాలి అని చెప్పని కుమారస్వామి తండ్రిని వేడుకున్నాడు. అందుకు శివుణ్ణి తనకు కుమారులను ఉద్దేశించి మీ ఇద్దరిలో ఎవరు ముల్లోకాలములు కూడా పవిత్ర నదములో స్నానము చేసి ముందుగా నా వద్దకు వస్తారో వారికి ఆధిపత్యం లభిస్తుందని చెప్పాడు. అంతా కుమారస్వామి అంతా కుమారస్వామి చురుగ్గా సులువుగా వెళ్ళసాగాడు వెళ్ళసాగాడు. అంతలో గజాసురుడు అంతా గజాసురుడు తండ్రిని వేడుకున్నాడు. వినాయక బుద్ధి సూక్ష్మముగా మర్చిపోయి మురిసిపోయి శివుణ్ణి ఫలదాయకముగా నారాయణ మంత్రమును అనుగ్రహించాడు. నరములు అన అనగా జలములు జలములు జలములున్నాయి. నారాయణి ఆదిముగా అనగా నారాయణ మంత్రము ఆదిలోనే ఉంటుంది. వినాయకుడిగా ఈ మంత్రము చదువుతున్నాను. తల్లిదండ్రుల చుట్టూ కూడా ప్రదక్షిణము చేయడం ప్రారంభించాడు. ఆ మంత్రము ప్రభావనముకు ప్రతి తీర్థముగా ప్రతి తీర్థముగా స్నానము ముందు కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షమయ్యాడు ప్రారంభించాడు. అలా ఇలా మూడు కోట్ల మూడు కోట్ల యాభై లక్షల నదిలో వినాయకుడు ముందుగా స్నానం ఆచరించినాడు. చూసి కుమారస్వామి ఆశ్చర్యపోయాడు. కైలాసమునకు వెళ్ళాడు. తండ్రి సమీపాన ఉన్నటువంటి గజముని చూసి నమస్కరించి, తండ్రి అన్న అన్నగారు భయమని తెలిపి ఆధిపత్యం అడిగాడు. క్షమించమని ఈ ఆధిపత్యం అన్నగారికే ఇమ్మని ప్రార్థించాడు. అంతా పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చవితి నాడు గజాసురుడికి గణపతి ఆధిపత్యం ఇచ్చాడు. ఆనాడు సర్వ సర్వదేవస్థలు కూడా విఘ్నేశ్వరునికి తమ శక్తి కొలది కుడుములు, అపోపలములు, మూలకములు, పిండి వంటలు, టెంకాయలు, తేనె, అరటిపండ్లు అన్నీ కూడా అన్నీ కూడా వడపప్పును కూడా తెప్పించి పూజించగా విఘ్నేశ్వరుడు అంతర్దృష్టి అయినటువంటి కుడుములు కుడుములు మునగ కొన్ని భక్షించి కొన్ని వా కొన్ని వాహనమునకు కొన్ని చేత ధరించి చేత ధరించి ముందుగానే మనము సూర్యాస్తయము వెళ్ళాక కైలాసముకు వెళ్ళి తల్లిదండ్రులకు ప్రణామం చేయబోయాడు. దూరం చేతన భూమికైనటువంటి ఇబ్బంది పడవచ్చు. శివుని శిరసు యందు చంద్రుడు వినాయకుడిగా అవస్థ చూసి వికటముగా నవ్వాడు. అంతా రాజ్యదృష్టి సోకిన రాగలిగాడు.
వచ్చేద్దావా?